Hi everyone, welcome to Navya Swamy's Kitchen. Friends, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియో మామిడికాయల సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అనమాట. అంటే స్టార్టింగ్లో పెడతాం కదా, అంటే ఎక్కువ నిల్వ ఉండకుండా మనం అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. దీనిని ఏమాత్రం తడి తగలకుండా మనం ఆ పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే కనుక ఆరు నెలల వరకు కూడా నిల్వ ఉంటుందన్నమాట. ముందుగా ప్రాసెస్ని అయితే చూద్దాము. ఇక్కడ నేను మూడు పులుపుకాయలు, చిన్న మామిడికాయలు తీసుకున్నాను. వాటిని చెక్కేం తీయాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న ముక్కలుగా, అంటే ఫస్ట్ శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ముక్కల్ని కొలుచుకోవాలన్నమాట.
పెట్టు.
అంటే మనం ఉప్పు కారాలు వేసుకోవడానికి ముక్కల క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ ఈ నేను మీరు ఏ కప్ అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇదిగో ఈ కప్పు తీసుకున్నాను. ఈ కప్పుతో నాకు మూడు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయితే అయ్యాయి. తర్వాత ఇందులో ఒక స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక అరకప్పు కంటే కొంచెం ఎక్కువగా కారాన్ని వేసుకోవాలి. ఫుల్ కారం అయినా వేసుకోవచ్చు. మా ఇంట్లో కొంచెం కారం తక్కువ తింటారనమాట.
బాలేదు ఇది.
తర్వాత అరకప్పు కంటే కొంచెం తక్కువగా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక అర స్పూను మెంతి పౌడరు, ఒక అర స్పూను ఆవపిండి వేసుకోవాలి. వేసుకొని ఇవి మొత్తం స్పూన్ తోటి ముక్కలకి ఉప్పు, కారం, ఆవపిండి ఇవన్నీ పట్టేంత వరకు బాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి బాగా కోట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ పచ్చడి చాలా చాలా ఈజీగా చేసుకోవడం అనమాట. ఆల్రెడీ మామిడికాయ తురుము పచ్చడి ఒకటి నేను అప్లోడ్ చేశాను కదా, ఇది వచ్చేసి చిన్న ముక్కల పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా అప్పటికప్పుడే తినేసేయచ్చు అనమాట. ఎక్కువ పచ్చడి మాగాల్సిన అవసరం లేదు. ఇవి మొత్తం బాగా కలిసిన కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక పూర్తి గడ్డ వెల్లుల్లి గడ్డని వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా మొత్తం కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకోవాలన్నమాట. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒక రెండు కప్పుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. ఆవాలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో ఎండుమిరపకాయలు ఒక నాలుగు తుంచి వేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేగి వేగుతూ ఉన్నాయి కదా. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా చిటపట్లాడి ఇలా అయిన తర్వాత ఇప్పుడు తాలింపునైతే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ముక్కల్లో అయితే ఈ తాలింపుని యాడ్ చేసుకొని మొత్తం అడుగు నుంచి పైదాకా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట.
పచ్చడి మొత్తం ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ సరిపోనట్టు తక్కువగా అయితే కనిపిస్తుందండి. నెక్స్ట్ డేకి అయితే మొత్తం సెట్ అయిపోయి ఆయిల్ సపరేట్ అయ్యి తేలుతుందనమాట. నేను మీకు నెక్స్ట్ డేకి ఎలా ఉంటుందో అది కూడా చూపిస్తాను. ముందైతే మొత్తం ఈ తాలింపు పచ్చడిలో కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, పచ్చడి మొత్తం ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ డేకి మూత తీసి చూస్తే ఇదిగో ఇలా సెట్ అయిపోయి ఉంటుందన్నమాట. చక్కగా చూసారు కదా, ఆయిల్ సపరేట్ అయిపోయి కనిపిస్తుంది కదా, ఇలా అవుతుందన్నమాట. ముక్క తెల్లవారికే చక్కగా మంచిగా రెడీ అవుతుంది మనకు పచ్చడి అయితే. చూస్తున్నారు కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది అందరికీ మ్యాక్సిమం తెలిసే తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను ఈ రెసిపీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని అయితే దయ దయచేసి నాకు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా మన ఓల్డ్ వీడియోస్కి అయితే కొన్నిటికి కాపీరైట్ వచ్చిందనమాట. కాపీరైట్ క్లెయిమ్ వస్తే మళ్ళీ ఛానల్కి ఏదైనా ఇబ్బంది ఏమోనండి, నేను ఆ వీడియోస్ని అయితే డిలీట్ చేయాలి అనుకుంటున్నాను. ముందే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. కొన్ని ఓల్డ్ వీడియోస్ అయితే నేను డిలీట్ చేయాలి అనుకుంటున్నాను. తర్వాత నెక్స్ట్ డేకి ఇలా పచ్చడిని ఒక గిన్నెలో వేసుకొని గాజు జార్లో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనం పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చు అనమాట. అంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం పాడవకుండా మీరు మనం తినాలి అనిపించి అనిపించినప్పుడు తీసుకోవచ్చు. Thanks for watching. Bye friends.